హాయ్ అండి అందరికీ. ఈరోజు గోధుమ పిండితోటి దోశలు చేస్తున్నాను. ఈ గోధుమ పిండి మామూలుగా గోధుమలతోటి పట్టించాను అనమాట. మామూలుగా మిల్లులో పట్టిస్తాం కదా, అలాగా గోధుమ పిండి అనమాట. ఇందులో ఇంకేమీ కలపలేదు. ఇది అప్పటికప్పుడు చేసేసుకోవచ్చండి ఈ దోశ. ఏమీ నానబెట్టకపోయినా కూడా మనం ఒక్కసారి ఉదయం ఏమీ నానబెట్టినప్పుడు టెన్షన్ పడుతూ ఉంటాం కదా, అప్పుడు సింపుల్గా చేసేసుకోవచ్చు అనమాట. ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నాను. అరకప్పు బియ్యం పిండి అండి, మామూలుగా పొడి బియ్యం పిండి. అలాగే కొంచెం ఉప్పు అనమాట, రుచికి సరిపడా ఉప్పు వేస్తున్నాను. ఆ తర్వాత ఒక కప్పు మజ్జిగ తీసుకున్నానండి. అంటే పెరుగు కాదు, మజ్జిగ అనమాట. ఒక కప్పు. మరి పెరుగు అయితే ఎక్కువ అయిపోతుంది కదా, చిక్కగా ఉంటుంది, మజ్జిగలాగా ఉంటుందన్నమాట. ఇది వాటర్ కలిపి తీసుకున్నాను. ఇదంతా శుభ్రంగా కలిపేసుకోవాలండి, చక్కగా ఎక్కడా ఉండలు లేకుండా చక్కగా కలిపేసుకొని కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలండి. ఇది ఎక్కువసేపు నానబెట్టాల్సిన పని అయితే ఏమీ లేదండి. చక్కగా కలిపేసుకొని అప్పటికప్పుడు చేసేసుకోవచ్చు అనమాట. రవ్వ దోశలాగా వాటర్ కొంచెం కొంచెం యాడ్ చేసుకొని పిండి అంతా ఇలాగా కలిపేస్తున్నాను. ఇది స్పూన్తో అవ్వదు కదండి, అలాగే చేత్తో కలిపేస్తున్నాను. ఇంకా చేయి పెట్టి మొత్తం కలిపేస్తాను. శుభ్రంగా ఉండలు లేకుండా ఇలాగ కలిపేసుకోవాలన్నమాట. మనము దోశ పిండి చేస్తాం కదా, ఆ విధంగా రెడీ చేసేసుకుంటే సరిపోతుంది. దోశ పిండి ఎలా రెడీ చేసుకుంటామో అలాగా చాలా సింపుల్గా చాలా తొందరగా రెడీ అయిపోతాయండి ఈ దోశలు. మీరు అప్పటికప్పుడు చక్కగా చేసేసుకోవచ్చు. కలిపేసి పక్కన పెట్టేస్తున్నాను. ఆ తర్వాత కొంచెం కొబ్బరి చట్నీ చేస్తున్నానండి. అందులోకి 4 పచ్చిమిరకాయలు అయితే ఫ్రై చేస్తున్నాను. కొంచెం లైట్గా ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఇంకా పుట్నాలు కానీ అవి ఏమీ ఫ్రై చేయాల్సిన అవసరం లేదు, కొబ్బరి ఫ్రై చేయక్కర్లేదు, ఏం అవసరం లేదు. ఓన్లీ ఈ పచ్చిమిరకాయలు కొంచెం లైట్గా అలా ఫ్రై చేసుకుంటే చాలు. మరీ ఎక్కువ ఫ్రై చేసేసామంటే ఇప్పుడు వచ్చే పచ్చిమిరకాయలు అసలు కారం కూడా ఉండలేదండి. అందుకని ఎక్కువ ఫ్రై చేయట్లేదు నేను. అదిగో అలా అయిపోగానే తీసేస్తున్నాను. ఇవి తీసేసుకొని కొంచెం చల్లగా అవనివ్వాలండి. మిక్సీ జార్లో వేయాలి అంటే చల్లగా అవ్వాలి కదా. కొంచెం చల్లగా అవ్వగానే అందులో వేసేస్తున్నాను. కొబ్బరి కూడా ఇలాగ రెడీ చేస్తాను అనమాట. ముక్కలు కోసేసుకొని రెడీ చేసా.
అందులోనే కొన్ని పుట్నాలు, కొన్ని పల్లీలు, అలాగే కొన్ని జీడిపప్పులు కూడా యాడ్ చేస్తున్నాను. రుచికి సరిపడా ఉప్పు కూడా వేసాను. ఉప్పు మరీ ఎక్కువ వేసుకోకండి, టేస్ట్ అనేది బాగుండదు ఎక్కువ అయితే కనుక. ఇంకా మిక్సీ పట్టేసిన తర్వాత దానికి తాలింపు రెడీ చేస్తున్నానండి. చట్నీకి తాలింపు రెడీ చేస్తున్నాను అనమాట. లైట్గా కొంచెం తాలింపు పెట్టేసుకుంటే బాగుంటుంది. మినప్పప్పు, ఆవాలు, కొంచెం జీలకర్ర, ఎండుమిరగాయలు వేసేసుకొని కొంచెం కరివేపాకు వేసేసుకొని తాలింపు రెడీ చేసేసుకోవడమే. సింపుల్గా చేస్తున్నాను తాలింపు కూడా, ఎక్కువ ఏమీ వేయట్లేదు. కొందరు చట్నీలో ఏంటంటే చిన్నులపాయలు అంటున్నాను, అది వెల్లుల్లిపాయలు అంటారు కదండి, అవి కూడా యాడ్ చేస్తున్నారు. ఆ వెల్లుల్లిపాయలు ఉంటే అంత టేస్ట్ అనేది, అంటే ఆ స్మెల్ మాకు నచ్చదనమాట నాకు. అందుకని ఇంకా వెల్లుల్లిపాయ వేయట్లేదు, వెల్లుల్లిపాయ లేకుండా చేస్తున్నాను అనమాట. ఇందులో వెల్లుల్లిపాయ వేయాల్సిన అవసరం అయితే అస్సలు లేదండి. మామూలుగా రైస్లోకి చేసుకుంటాం కదా కొబ్బరి చట్నీ, అందులోకి అయితే వేసుకోవచ్చు వెల్లుల్లిపాయ, ఇందులో వేయక్కర్లేదు. ఈ బౌల్ అంతా నిండిపోయింది, ఇందులోకి తీసేసాను అనమాట. అందువలన బౌల్ నిండిపోయిందని చట్నీ ఇందులోకి వేసేసాను అనమాట. తాలింపు పెట్టాను కదా, అందులోకి యాడ్ చేసేసాను. మొత్తం అందులో వేసేసి కలిపేసి పక్కన పెట్టేద్దామని. ఇంకా పెనం అయితే రెడీ చేసుకుంటున్నానండి. పెనం పెట్టేసా. ఒక్క చుక్క వాటర్ వేసేసుకొని ఇలాగా నీట్గా తుడిచేసుకోవాలి. దోశలు అయితే చక్కగా వస్తాయండి. దోశలు రావు అనే బాధ అయితే అస్సలు లేదు. నాన్ స్టిక్ మీద అయినా సరే చక్కగా వచ్చేస్తాయి. చూసారా, చక్కగా తిరుగుతుంది గరిటె కూడా. కొంచెం అలాగా ఆయిల్ వేసేసుకొని చక్కగా ఎర్రగా ఫ్రై అవ్వగానే తీసేసుకోవడమే. రెడ్ కలర్ రావాలి దోశ, బాగుంటుంది, చక్కటి కలర్ వస్తుందండి. నేనైతే కలర్ కోసం ఇంకేమీ యూజ్ చేయలేదండి. చూశారు కదా మీరే. గోధుమ పిండి అలాగే బియ్యం పిండి, కొంచెం పెరుగు అయితే యాడ్ చేశాను. ఆ పెరుగు ఎందుకు యాడ్ చేశానంటే మెత్తగా ఉంటాయి అన్నమాట దోశలు, మరీ గట్టిగా ఉంటే బాగుండవు కదా, కొంచెం క్రిస్పీగా అలాగా ఉంటే బాగుంటాయని చెప్పి చేసా. కలర్ కోసం అయితే ఏం చేయలేదు. మీరు చేసుకున్నా కూడా సేమ్ ఇలాగే వస్తాయండి, కలరు చాలా బాగా వస్తాయి అన్నమాట. అప్పటికప్పుడే చక్కగా చేసేసుకోవచ్చు, టెన్షన్ పడాల్సిన అవసరం కూడా ఏం లేదండి. ఈవినింగ్ కూడా ఇలాగా చేసుకోవచ్చు చక్కగా. ఇంకా అందులో క్యారెట్, ఉల్లిపాయ అలాంటివి ఏమైనా చక్కగా యాడ్ చేసేసుకోవచ్చు. దోశలు అయితే చాలా బాగుంటాయి. ఈ దోశలు అయితే ఒకసారి ట్రై చేయండి. ఎప్పుడైనా మీరు పిండి నానబెట్టినప్పుడు, ఏదైనా చేయలేనప్పుడు. ఉప్మా కంటే సింపుల్గా ఉంటుంది ఇది. ఉప్మా కన్నా అవన్నీ కోసి రెడీ చేసుకోవాలి. వీటికైతే ఏమీ లేదు, పిండి కలిపేసుకొని చేసేసుకోవడమే. ఇలా నీట్గా రెడీ అయిపోతాయండి దోశలు. కరకరలాడుతూ కావాలంటే ఇగో ఇలాగ కొంచెం స్టవ్ మీద ఎక్కువసేపు ఉంచేసామంటే కరకరలాడుతూ వస్తాయి. ఉంటానండి.
Be where you I will.